హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవేం లడ్డూలు అనుకుంటున్నారా? ఇవి పేనాల పిండి లడ్డూలు అంటారండి. ఇవి ఏకాదశి పండుగ రోజు స్వామివారికి నైవేద్యంగా పెడతాము. దీన్ని ఎలా తయారు చేసాలంటే నీళ్ళని బాగా వేడి చేసుకోవాలండి. వేడి అయిన తర్వాత మనం జొన్నలు వేసి ఒక్క నిమిషం అలాగే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత నీళ్ళనన్నీ వంచుకోవాలి. నీళ్ళన్నీ వంచుకున్న తర్వాత మనం స్టవ్ మీద ఒక మందంపాటి కడాయి పెట్టుకొని దాంట్లో కొన్ని జొన్నలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం అయిన తర్వాత అవి చిన్నగా చిట్టపట్టలాగా మధ్య పాప్కార్న్స్ లాగా వస్తాయి. దీనిని పాప్కార్న్స్ అంటారు, కొంతమంది ప్యానాలు కూడా అని అంటారండి. అలా అవి పైకి ఎగురుతుంటాయి కాబట్టి మనం ఒక మూత మూసుకుంటే అవి పైకి అనేది ఎగరవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయి మనకి పాప్కార్న్స్. తర్వాత మనం ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు, లేదంటే అలాగనే వేసుకోవచ్చు. నేను కొన్ని పప్పులు కూడా వేసాను, ఎందుకంటే జొన్న పిండి స్మెల్ తెలియకూడదని కొన్ని పప్పులు కూడా వేసుకున్నాను. తర్వాత పప్పులను మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా పౌడర్లాగా చేసుకోవాలి. తర్వాత మనం బెల్లం పాకం కూడా రెడీ చేసుకుందాం. నేను అర కిలో పిండికి మూడు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకున్నానండి. ఆ బెల్లం తీసుకున్న తర్వాత దానికి కొలతగా ఒక చిన్న గ్లాస్ మైన నీళ్లు పోసుకొని ఆ బెల్లం కరిగేంత వరకు ఉంచుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత ఒక్క ఉడుకు వచ్చిందంటే చాలండి, మనం బెల్లం పాకు రెడీ అయినట్టే. తర్వాత అన్నీ కింది దింపుకున్న ఒక చోట పెట్టుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా ఆ బెల్లం పాకు, ఆ ప్యానాలు అన్నాం కదండి, ఆ ప్యానాలను కూడా మనం పిండిలా పౌడర్లాగా చేసుకోవాలి. ఆ పౌడర్ చేసుకున్న ప్యానాల పిండిలోకి మనం పప్పుల పొడి కూడా వేసుకున్నాం కదా, ఆ పప్పుల పొడి, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం బెల్లం పాకం రెడీ చేసుకున్నాం కదా, ఆ బెల్లం పాకం కూడా దానిలోనే పోసుకోవాలి. దో అలా పోసుకున్న తర్వాత అంతా కలుపుకోవాలి. అంతా ఒకటేసారి పోసుకోకూడదండి. మనం ఎక్కువ పోసినామంటే మనకు అది కొంచెం ముద్ద అనేది రాదు, కొంచెం పలచబడుతుంది. అందుకని మనం చూసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి, నేను కలుపుకుంటున్నాను ఇలాగా. మనం ఇంకా కొంచెం తక్కువ పడింది, ఇంకా కొంచెం పాకం వేసుకుంటే ఇప్పుడు మనకు అనేది ముద్ద అనేది తెలుస్తుంది. అప్పుడే మనకి కలర్ అనేది మారుతుంది, ముద్ద వచ్చే కలర్ మారుతుంది. తర్వాత ఫైనల్గా కొద్దిగా కొబ్బరి తురుము పట్టుకోవాలండి. ఇంత ఇలాచి పౌడరు, కొబ్బరి తురుము పట్టుకున్న తర్వాత ఆ పా పిండిలోకి, ప్యానాల పిండిలోకి వేసుకొని అంతా కలుపుకొని మన సున్నుండలాగా ముద్దలాగా చేసుకోవాలి. అంటే సున్నుండలాగా రౌండ్గా చేసుకోవాలి, లడ్డూలాగా. చూడండి ఎంత బాగా వచ్చింది. మనం కరెక్ట్ పాకం వేసుకుంటే బాగా మనకి సున్నుండ లడ్డూలాగా ఎలాగ వస్తుందో అలాగ వస్తుందండి ఇది కూడా. ఇవి ఏకాదశి పండుగ రోజే చేస్తారండి. స్వామివారికి నైవేద్యంగా పెడతారు. స్వామివారికి చాలా ఇష్టం. ఇది ఎక్కువ రాయలసీమలో ఎక్కువ చేస్తారు. వీటిని పేనాల పిండి ముద్దలని అంటారు. మాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు మీకు కూడా నచ్చుతాయని మేము అనుకుంటున్నాను. మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి.